Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ఈరోజు భారతదేశం యావత్తు 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం భారతీయులందరికీ సంతోషదాయకం. మనకు దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు పరిపాలిస్తే, వారిని స్వతంత్ర ఉద్యమకారులు మన భారతదేశం నుంచి పూర్వీకులు, ప్రాణత్యాగాలు చేసిన నాయకులు, వారి ద్వారా 1947 ఆగస్ట్ 15th నాడు స్వతంత్రం వస్తే, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మన భారతీయ పెద్దలను అడిగింది ఏమంటే, మీరు స్వతంత్రం కోరుకున్నారు సరే, మేము ఇచ్చి ఈరోజు వెళ్ళిపోతున్నాం, రేపటి నుంచి మీ దేశాన్ని మీరు ఏ విధంగా పరిపాలిస్తారు, మీకేమన్నా ఆలోచన ఉందా అని అడిగితే, మన పెద్దలు అప్పటికే ప్రిపేర్ అయి ఉన్నారు. మంచి ప్రశ్న వేసినారు సార్, మాకు ఆ కెపాసిటీ ఉంది, మా దేశాన్ని మేము పరిపాలించుకుంటాము, మాకు ఆ ఆలోచన ఉంది అని చెప్పి ఆ రోజు నుంచి దాదాపు 3 సంవత్సరాలు కష్టపడి మన రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం, సరళమైన రాజ్యాంగం, ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామ్య దేశాలన్నింటికీ పెద్దన్న లాంటి మన భారతదేశ రాజ్యాంగం ఈరోజు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంది. అలాంటి రాజ్యాంగాన్ని 1950 జనవరి 26వ తేదీ నుంచి భారతదేశం పరిపాలన కోసం అమల్లోకి తేవడం జరిగింది. కాబట్టి ఈరోజు భారతదేశం యావత్తు జనవరి 26ను రాజ్యాంగ దినోత్సవంగా, రిపబ్లిక్ డేగా మనము సెలబ్రేట్ చేసుకోవడం ఆనవాయితీ. మన భారతదేశానికి ఇచ్చిన అతి గొప్ప, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఐకమత్యంగా ఏ విధంగా మెలగాలో, ఏ విధంగా ఉండాలో, రాజకీయ నాయకులు ఏ విధంగా ఉండాలో, ప్రజలు ఏ విధంగా ఉండాలో, ప్రతి కుల వ్యవస్థలో ఉన్న ప్రజలందరూ సమానంగా ఏ విధంగా ముందుకు పోవాలో ప్రతి విషయాన్ని కూలంకషంగా నీట్గా రాసి దాని ద్వారా మనం పరిపాలింపబడుతున్న రాజ్యాంగం అంటే మన భారతదేశానికి భగవద్గీతతో సమానం. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు మనము స్మరించుకొని ఆ రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారిని ఈరోజు మనము గుర్తు చేసుకొని వారిని ఏ విధంగా మనము ఫాలో అయ్యి మన భారతదేశాన్ని ఇంకా ముందుకు రాబో తరాలకు కూడా మనము ఆదర్శంగా నిలవాలో ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనము స్మరించుకోవడం జరుగుతుంది. ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు భారతదేశ ప్రజలు యావత్తు స్వతంత్రం వచ్చిన, స్వతంత్రం తర్వాత మనము ఏ విధంగా పరిపాలింపబడుతున్నామో దాన్ని ఆస్వాదించే టైంలో కొంతమంది దీన్ని కూడా దేశభక్తి అంటే ఇది కాదు, ఇంకోటి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. అది ఏమనే మాత్రం హర్షించదగ్గ విషయం కాదు. భారతదేశానికి దిశానిర్దేశం రాజ్యాంగమే, ప్రజలందరూ సమానమే అనేది మన పూర్వీకులు మహాత్మా గాంధీ కానీ, స్వతంత్రం కోసం పోరాడిన జవహర్లాల్ నెహ్రూ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ వాళ్ళ ప్రాణాలు అసువులు బాసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ నుంచి కాపాడిన ఈ స్వతంత్రాన్ని గణతంత్ర దినోత్సవం నుంచి సంపూర్ణంగా పరిపాలన జరుగుతూ ఉంది. ఇది ఇలాగే కొనసాగాలని ప్రతి భారతీయుడు కోరుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి, మన ఇండియాలో ఉన్న ప్రజలందరికీ, మదనపల్లి ప్రజలకు, అన్నమయ్య జిల్లా ప్రజలకు, ప్రతి ఒక్కరికి, మన పార్టీలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.